ఏలూరు జిల్లా Chintalapudi సర్కిల్ ఇన్స్పెక్టర్ క్రాంతి కుమార్ ధర్మాజీగూడెం పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో పాల్గొన్నారు. జూన్ ఇరవై రెండున అర్ధరాత్రి సుందర్రావుపేట గ్రామానికి చెందిన తొర్లపాటి రవికి చెందిన మూడు పాడిగేదెలను తెలియని వ్యక్తులు విచక్షణారహితంగా నరికి చంపారు. ఈ కేసు నమోదు చేసి దర్యాప్తు నిర్వహించిన పోలీసులు దాసరి రంగారావు గుర్తించి ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. లారీ డ్రైవర్గా పనిచేస్తున్న నిందితుడు మహారాష్ట్రలోని పరారీలో ఉండగా ఫోన్ నెంబర్ మార్చి తిరుగుతున్నాడు. పోలీసులు ప్రత్యేక నిఘా ద్వారా అతన్ని అరెస్ట్ చేశారు.
తొర్లపాటి రవి అనే అతని యొక్క గేదెల మకాంలో అతని యొక్క మూడు గేదెలు అర్ధరాత్రి టైంలో గుర్తు తెలియని వ్యక్తి అత్యంత దారుణంగా చంపడం జరిగింది. తొర్లపాటి రవి ఇచ్చిన ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి దర్యాప్తు దర్యాప్తు చేయడం జరిగింది. కాలంలో అతను లారీ డ్రైవర్గా పనిచేస్తాడు. అతను లారీ లాంగ్ వెళ్ళిపోయి మహారాష్ట్రలోనే ఎక్కువ కాలం ఉండిపోయాడు. కొన్నాళ్ళు ఫోన్ కూడా వాడకుండా ఎవరికి అందుబాటులో లేకుండా వెళ్ళిపోవడం జరిగింది. ఈ కేసులో ముద్దాయి అయిన దాసరి రంగారావు అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని ఈ కేసులో ముద్దాయిగా గుర్తించి అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.
పదింటికి వాన వెళ్తుంది.